ఓం నమః శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగాలలో చివరిది అయిన ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం అనేది భక్తులకు అచంచలమైన భక్తి, విమోచన, మోక్షప్రదమైన క్షేత్రంగా ప్రసిద్ధి. కార్తీక మాసంలో ఈ జ్యోతిర్లింగాన్ని గురించి వినినా, చదివినా, దర్శించినా అపారమైన పుణ్యం లభిస్తుందని పురాణాలు చెప్తాయి. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లా వేరూల్ గ్రామంలో ఎల్లోరా గుహల సమీపంలో వెలసిన ఈ శివలింగం దేశం నలుమూలల నుంచి వచ్చే భక్తులతో ఎల్లప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటి 11 దర్శించిన చివరిదైన ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం దర్శిస్తేనే ఆ యాత్ర సంపూర్ణమవుతుందని విశ్వాసముంది. ఎప్పుడో పూర్వం ఈ ప్రాంతంలో నాగజాతి ఆదివాసీలు ఉండేవారు. వారిని బాంబీ అని పిలిచేవారు. అంటే పాముల పుట్ట. మరాఠీలో బాంబీ వరూల్గా మారింది. ఏల్ అనే రాజు ఒకసారి వేటలో మునుల ఆశ్రమంలోని జంతువులను చంపుతాడు. ఆవేదన చేసిన మునులు శరీరమంతా పురుగులు పట్టాలని శపిస్తారు. దప్పికతో అలమటిస్తున్న రాజు ఆకస్మాత్తుగా ఆవుడక్కలతో చేసిన ఒక చిన్న నీటికుంటలోని నీరు త్రాగగానే పురుగులు మాయమై శాప విమోచనం కలుగుతుంది. అక్కడే రాజు బ్రహ్మను ధ్యానించి బ్రహ్మ సరోవరాన్ని ప్రతిష్ఠిస్తాడు. కాలక్రమేణా అదే ఘృష్ణేశ్వర ఆలయానికి స్థలమవుతుంది. ధర్ముడు అనే బ్రాహ్మణుడు తన భార్య సుదేహ, చెల్లెలు ఘుష్మతో నివసించేవారు. ఘుష్మకు పుట్టిన కొడుకును సుదేహ అసూయతో చంపి కోనేటిలో పడేస్తుంది. ఘుష్మ దీనిని కూడా శివలీలగా భావించి భగవంతుణ్ణి ప్రార్థిస్తుండగా శివుడు ప్రత్యక్షమై సంపూర్ణ విషయాన్ని చెప్పి సుదేహను సంహరించబోతే ఘుష్మ కరుణ చూపండి అని ప్రార్థిస్తుంది. ఘుష్మ భక్తిని చూసి పరమేశ్వరుడు సుదేహను పాపవిముక్తురాలిని చేస్తాడు. ఘుష్మ కోరిక మేరకు అక్కడే ఘుష్మేశ్వరుడు వెలిసాడు. కాలక్రమేణా అదే ఘృష్ణేశ్వరునిగా ప్రసిద్ధి పొందాడు. ఘృష్ణేశ్వర ఆలయం మహిమాన్వితమైన శిల్పకళకు నిదర్శనం. సుమారు 240 అడుగుల ఎత్తుతో, 185 అడుగుల వెడల్పుతో ఈ దేవాలయం అపారమైన దృఢత్వంతో శాశ్వతత్వాన్ని చాటుకుంటూ నిలిచింది. మొత్తం 24 రాతి స్తంభాలపై నిర్మించబడిన ఆలయ మండపం శిల్పకారుల ప్రతిభకు గొప్ప ఉదాహరణ. గర్భాలయంలో తూర్పు దిశగా మహోన్నతంగా వెలసిన సుమారు 17 అడుగుల ఎత్తైన ఘృష్ణేశ్వర మహాలింగం భక్తులను అక్షరాలా ఆహ్లాదపరుస్తుంది. గర్భాలయానికి ఎదురుగా ఏకశిలపై ప్రతిష్ఠించబడిన నందీశ్వరుడు భక్తులపై అపార కరుణతో ద్వారపాలకుడిలా కాపాడుతున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరిచ్చే ఒక్క షేర్ ఇతరులకు భక్తి సందేశం చేరుస్తుంది. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.